జరగాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తీసేయాలి, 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 తీసేయాలి. తక్షణమే పరిష్కారం జరగాలి, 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 జరగాలి.
నీ మామిడికాయ పక్కనెట్టి.
జైదు పంచాయతీ మధుర గ్రామమైన బిరసాడవలస గ్రామం మాది. మేము ఎస్టీ గదబలం అండి. మాకు ఒక 200 మీటర్ల దగ్గరలో కోళ్ళ ఫారం ఉంది. దాని నుండి వచ్చే దుర్వాసనకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. అన్నం తినడానికి గాను మరియు ఊర్లో మెసిలాడడానికి గాను చాలా ఇబ్బందికరంగా ఉంది. దీని కారణంగా చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పక్కనే స్కూల్ కూడా ఉంది. స్కూల్ టైంలో స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీన్ని తక్షణమే తీసివేయాలని ప్రభుత్వం వారికి కోరడం జరుగుతుంది. మా యందు దయించి మా కోరికను మన్నించి ఈ కూలిపరాన్ని ఎత్తివేస్తారని ప్రభుత్వం వారికి మా యొక్క మనవి.
నా పేరు దుర్గా, బిరసాడ వలస. నేను అంగన్వాడీ టీచర్ని. కానీ తల్లులు పిల్లలకి ఎవరికి పంపించలేదు వాసన అనేసి. పిల్లలకి వాసన ద్వారాగా తల్లులు లేదు. తీసేయాలి. సాయంత్రం మధ్యాహ్నం 3 గంటలకు వాసన బాగా.